శ్రీ సోమేశ్వర జాత్ర మహోత్సవ, గుండెపల్లి, తాలూక్ సేడం, జిల్లా కలబుర్గి. పరమ పూజ్య శ్రీ శివానంద మహాస్వామి వారి శివానంద సోమేశ్వర శివాచార్య మహాస్వామిలు ఈ జాతర గురించి వివరించనున్నారు. ప్రతి ఏటా సకల కార్యక్రమాలు అతి వైభోగంగా జరుపుకొని వస్తున్నారు. కావున శ్రీ శివానంద్ శివాచార్యరు, సోమేశ్వర శివాచార్య గురువుల శ్రీవాణి నుంచి ఈ కార్యక్రమాలన్నీ వివరించనున్నారు. ఈ జాతరలో రెటపట్ల కార్యక్రమమును అతి విజృంభంగా జరపనున్నారు. కావున తెలంగాణ, కర్ణాటక వీరాధి వీరులు ఈ ఒక్క జాతరకి వచ్చి రెటపట్ల కార్యక్రమమును యశస్విగా చేయాలని శ్రీవారు కోరుకున్నారు. రండి, ఈ జాతర మీరు మనము సద్భక్తులు అందరూ వచ్చి ఈ జాతరను యశస్వి చేద్దాము. కావున శ్రీవారు ఏమేమి మాట్లాడారని విందాము. శ్రీవారి వాణిని గమనించుదాము.
ತ್ರೈಲೋಕ್ಯ ಸಂಪದಾಲೇಖ ಸಮುಲ್ಲೇಖನ ಭಿತ್ತಯೇ ಸಚ್ಚಿದಾನಂದ ರೂಪಾಯ ಶಿವಾಯ ಬ್ರಹ್ಮಣೇ ನಮಃ. ಕಲಬುರಗಿ ಜಿಲ್ಲೆ ಸೇಡಂ ತಾಲೂಕಿನ ಶ್ರೀ ಸೋಮೇಶ್ವರ ಸಿದ್ಧ ಸಂಸ್ಥಾನ ಮಠದ ಶ್ರೀ ಸೋಮೇಶ್ವರ జాతర కార్యక్రమ జరుగును. ఈ కార్యక్రమము 21/2/2025 శుక్రవారం రోజు జరుగును. రెటపట్ల కార్యక్రమము 2 గంటలకు శుక్రవారం రోజున మధ్యాహ్నము కార్యక్రమము జరుగును. ఈ కార్యక్రమకు కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఆంధ్ర అన్ని గ్రామములు, అన్ని రాష్ట్రముల భక్తాదులు వచ్చి ఈ రెటపట్ల కార్యక్రమంలో విజేతము పొందిన వారికి ఎండి కడగము, మళ్ళా ఎండి ఉంగరము ఇయ్యబడును. విశేషము వాళ్ళకు సత్కరించడము జరుగును. భక్తాదులు మీరందరూ వచ్చి ఈ కార్యక్రమము యశస్వి చేయాలని మనవి చేస్తున్నాము. ఈ శ్రీమఠము భక్తాదులు మీ కార్యక్రమమును బహు విజృంభణతోని కార్యక్రమం జరుగును. భక్తాదులందరూ వచ్చి ఈ కార్యక్రమము జయము కలగని అని మేము ఈ మఠము తరపున పీఠాధిపతులు మీకందరికీ విచ్చేస్తున్నాం.